రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ అధినేత వైయస్ జగన్ అసెంబ్లీకి చేరుకున్నారు. ఇప్పటికే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు కూడా అక్కడికి చేరుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ప్రతిపక్ష హోదాపై మరోసారి గట్టిగా డిమాండ్ చేయాలని వైఎస్ఆర్సీపీ నిర్ణయించుకుంది. అసెంబ్లీ సమావేశాల్లో ఈ మేరకు గట్టిగా గళం వినిపించాలని డిసైడ్ అయింది. ప్రజా సమస్యలపై ప్రభుత్వాన్ని నిలదీయడానికి ప్రణాళికలు కూడా సిద్ధం చేసుకుంటోంది. వైఎస్ఆర్సీపీకి ప్రతిపక్ష హోదాలో తగిన సమయం ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందేనని పట్టుబట్టునున్నారు వైఎస్ఆర్సీపీ శాసనసభ్యులు. మా ప్రతినిధి రవీంద్ర అందిస్తారు. రవీంద్ర, ఎలా చూడాలి? మాజీ సీఎం వైయస్ జగన్ అసెంబ్లీకి చేరుకున్నారు. ముఖ్యంగా ప్రతిపక్ష హోదా కల్పించాలనే అంశంపై ప్రధానంగా అసెంబ్లీలో ఒక అంశం అంటే మాట్లాడే అవకాశం కనిపిస్తోంది, ప్రశ్నించే అవకాశం కనిపిస్తోంది. మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
కార్తీక్, రాష్ట్రంలో గడిచిన 9 నెలలుగా అనేక సమస్యలు పేరుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం కాకపోవడంతో అనేక వర్గాల ప్రజలు రోడ్డెక్కి ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. తాజాగా మిర్చి రైతుల ఆందోళనతో సహా గ్రూప్ 2 అభ్యర్థుల ఆందోళనలో వారు చూసాం. అనేక వర్గాల ప్రజలు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్న నేపథ్యంలో వీటి మీద గట్టిగా ప్రశ్నించాలనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. అయితే దీనికి సంబంధించి ప్రతిపక్ష హోదా ఉంటే ఖచ్చితంగా ఎక్కువ సమయం అంటే ప్రతిపక్షానికి కావాల్సినంత సమయం ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ఆ మేరకు నిలదీయటానికి అవకాశం ఉంటుందనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్నమాట. ఈ నేపథ్యంలోనే ఈ విషయం సంబంధించి ఖచ్చితంగా ఈ రోజు మరికొద్దిసేపట్లో ప్రారంభం కాబోతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ప్రభుత్వాన్ని నిలదీయాలని చెప్పి డిసైడ్ అయింది. ఆ మేరకు కొద్దిసేపటి క్రితమే మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్ కూడా అసెంబ్లీకి చేరుకున్నారు. అయితే అసెంబ్లీకి వచ్చే సమయంలో కూడా వైయస్ జగన్ కు అనేక ఆటంకాలు కల్పించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఆయన ఇంటి దగ్గర నుంచి అంటే తాడేపల్లిలోని తన నివాసం నుంచి బయలుదేరిన తర్వాత కూడా కరకట్ట మీదకు వచ్చిన తర్వాత అక్కడ ట్రాఫిక్ అంతరాయం కల్పించారు. మామూలుగా అయితే ఒక ముఖ్యమంత్రికి అంటే మాజీ ముఖ్యమంత్రికి ఏ స్థాయిలో భద్రత కల్పించాలనేది మొదటి నుంచి హైకోర్టు కూడా అనేక సార్లు ఆగ్రహం వ్యక్తం చేసినప్పుడు కూడా కనీసం ఆ స్థాయిలో భద్రత కల్పించట్లేదు. రూట్ క్లియరెన్స్ చేసేటువంటి వెహికల్స్ కానీ ప్రోటోకాల్ వెహికల్స్ కానీ ఏమీ కూడా పెట్టినటువంటి పరిస్థితి లేదు. సో అలాంటి పరిస్థితుల నేపథ్యంలో ఈ రోజు కూడా కరకట్ట మీద ఆయన కాన్వాయ్ని కూడా ఆపేసినటువంటి పరిస్థితి. ఆ తర్వాత ఇక్కడ కొంతసేపు ఆ ట్రాఫిక్ ఆగిపోయిన తర్వాత మళ్ళీ క్లియర్ చేసుకుని జగన్ ముందుకు వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే అసెంబ్లీ కూడా బ్యాక్ సైడ్ నుంచి అంటే ఇటు మీడియా ఉన్న వైపు నుంచి కాకుండా మీడియాకు కంట కనపడనీయకుండా వేరే మార్గం నుంచి అసెంబ్లీలోకి జగన్ తీసుకెళ్ళినటువంటి పరిస్థితి. అంటే ఏ స్థాయిలో జగన్ చూసి భయపడుతుంది గడిచిన 9 నెలలుగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక సమస్యలు నెలకొన్నాయి. ఈ సమస్యలన్నిటి మీద పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలదీస్తుందేమో అనేటువంటి ఒక భయంతో ఈ విధంగా చేస్తుందనేది ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇప్పుడు మరికొద్దిసేపట్లో అంటే 10 గంటలకు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైన తర్వాత దీని మీద ఖచ్చితంగా నిలదీయాలనేది ఇప్పటికే పార్టీ కూడా ప్లాన్ చేసింది. ప్రతిపక్ష హోదా అనేది కంపల్సరీ, ఎందుకంటే ఆ హోదా ఉంటేనే ప్రతిపక్షానికి ఇవ్వాల్సినంత సమయం అసెంబ్లీలో ఖచ్చితంగా ప్రోటోకాల్ ప్రకారం ఇవ్వటానికి కుదురుతుంది. కాబట్టి అప్పుడు ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలన్నిటి గురించి కూడా మాట్లాడటానికి, గళం విప్పడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ హోదా కోసం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి సభ్యులు పెద్ద ఎత్తున డిమాండ్ అయితే చేయబోతున్నారు. ఆ మేరకు ఇప్పటికే పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరితో కూడా ఒక దిశానిర్దేశం జరిగింది. ఆ కార్యక్రమం కూడా పూర్తయింది. సో ఇప్పుడు ఇంకా మరికొద్దిసేపట్లోనే అసెంబ్లీ సమావేశాలు కూడా ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో ఆ సమావేశాలు ప్రారంభమైన తర్వాత ఈ అంశాల గురించి చర్చించబోతున్నారు.